ఎప్పుడు క్రిస్మస్ సందర్భాలు చదివినా సువార్తలు మొదటి అధ్యాయాలు చదువుతారు, కానీ అసలు విషయాలు గాలికి వదిలేస్తారు. ఎవరు అలవాటు చేశారో, ఎలా అలవాటు చేశారో తెలియదు, కానీ మొత్తం మీద కొన్ని అధ్యాయాలు ఈ సీజనల్కే ఈ సీజనల్గానే చదవాలని ఎవరు వ్యక్తుల ద్వారా అల అలవాటు అయిపోయిందో తెలియదు, కానీ మొత్తం మీద క్రైస్తవ్యానికి అలవాటు అయిపోయింది. కొన్ని కీర్తనలు చదవాలి అంటే, ఉదాహరణకి నూట ఇరవై ఏడవ కీర్తన చదవాలి అంటే ఎవరికైనా పిల్లలైనా పుట్టాలి, ఇల్లైనా కట్టాలి, లేకపోతే చదవరు. ఆ కీర్తన ఇంకా అలా తయారు చేశారు. తొంభైవ కీర్తన చదవాలనుకోండి, ఎవడో ఒకడు చచ్చిపోవాలి, లేదా చదవరు. ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయం చదవాలనుకోండి, ఇంత పెద్ద ఏదికేసి ఇద్దరికి పెళ్లి చేయాలి, లేకపోతే చదవరు. నేను అడుగుతున్నాను, ఎవరు అలవాటు చేస్తారో తెలియదు, కానీ అనవసరమైన, బాగా వినండి, అనవసరమైన అలవాటుని క్రైస్తవ్యంలోకి తెచ్చారు. అలానే ఆ సందర్భాల్లో ఆ వాక్యాలు చదవద్దని కాదు నా ఉద్దేశం, కానీ ఆ సందర్భాలకే ఆ వచనాలు అధ్యాయాలు సరిపట్టడం తప్పు అంటుంది వాక్యం. చార్లెస్ స్పర్జన్ గారు ఏమంటారంటే, ఏ వాక్యాన్ని కూడా ఈ సమయానికే చదవాలని అనుకొనక ప్రతిరోజు వాక్యాన్ని క్రమానుగతంగా చదవాలి.